వాసవి ఇంటర్నేషనల్ సౌజన్యంతో Mister and Missus Rani Praveen couples పోటీ ఉల్లాసంగా, ఉత్సాహంగా సాగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ వి రెండు వందల పదిహేను ఏ డిస్ట్రిక్ట్ గవర్నర్ కాళ్లకూరి విపిఆర్ఎస్ ఎస్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం స్థానిక జేఎన్ రోడ్డులో ఉన్న ఎస్పీ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముఖ్య అతిథిగా వాసవి international executive vice president Ramakrishna హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలోనే పుట్టిన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ పద్నాలుగు దేశాలలో మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ తదితర రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రంలోని జిల్లాలలోనూ సేవలందిస్తుందన్నారు. కరోనా సమయంలో ఇంటికి పరిమితమైన వైశ్య సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలను ఒక చోటికి చేర్చి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి వారి మధ్య పోటీ నిర్వహించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. డిస్ట్రిక్ట్ గవర్నర్ వి రెండు వందల పదిహేను ఏ కాళ్లకూరి కేవీపీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ తాను వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ డిస్ట్రిక్ట్ గవర్నర్గా పదవి చేపట్టినప్పటి నుంచి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించామన్నారు. గతంలో ఎందరో మహానుభావులు అందరికీ వందనాల ద్వారా నైపుణ్యం ఉన్న వారిని గుర్తించి వారిని ప్రోత్సహించామన్నారు. ఈ సంవత్సరం సభ్యులను ఉత్సాహపరిచేందుకు Mister and Missus Rani Praveen couples Galatta కార్యక్రమం నిర్వహించామన్నారు. International vice president Boda Sai Suryaprakash, project chairperson Granthi Sujatha, V Sunanda, C H Prasannalakshmi, K Shanti, V Aruna, Y Seetha Mahalakshmi, P Santoshi, S Seetha, S Usha, N Veeralakshmi, M Sudha, D Nagamani, V Laila, R Ratnakumari, G Baladevi, Krishna Chaitanya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నృత్య సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
Vasavi Clubs International district two one five నుంచి ఈ కపుల్స్ గలాటా అనే కార్యక్రమాన్ని ఆ, వచ్చి విచ్చేసిన మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు, ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ ఎరుకల రామకృష్ణ గారికి ఆ, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా జిల్లా ఎప్పుడు కూడా ఎంతో చక్కగా హుషారుగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. ఈ సేవా సేవా కార్యక్రమాల్లో వాసవి క్లబ్ ముందుండడానికి మా పాస్ట్ గవర్నర్లు అందరూ కూడా ఆ, కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాను ప్ర- ప్రగతి పథంలో నడిపిస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే నా నా టెన్యూర్లో సేమ్ ఇలాగే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా అప్పుడు నాకు వైస్ గవర్నర్ కింద ఉన్న మా ప్రవీణ్ గారు ఇప్పుడు గవర్నర్ అయ్యి సేమ్ మళ్ళీ అయ్యే యాక్టివిటీస్ని కంటిన్యూ చేస్తూ మీరన్నట్టుగా కరోనా తర్వాత కొంచెం డౌన్గా ఉన్న మన మూమెంట్ని కూడా ఉత్సాహపరుస్తూ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్తో సమానంగా, వేరేలాగా అనుకోకండి, ఇంటర్నేషనల్తో సమానంగా సబ్సిడీస్ అన్నీ కూడా, అంటే మా ఇంటర్నేషనల్ పైనుంచి చాలా సబ్సిడీలు వస్తాయండి సభ్యులకి. అటువంటి సబ్సిడీని జిల్లా లెవెల్లో కూడా అంత ఇంటర్నేషనల్తో సరిసమానంగా మా గవర్నర్ గారు కూడా చక్కగా ప్రతి క్లబ్కి ఆ సబ్సిడీలు ఇవ్వడం జరుగుతుంది.
జై జై వాసవి. మరి ఈరోజు వాసవి club international V two zero five A two two one five A మరి జిల్లాకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మరి ఫ్యామిలీ గలాటా. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి పంతొమ్మిది వందల అరవై రెండులో అరవై రెండు సంవత్సరాలైంది ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి. మరి ఈ సంస్థ మరి సుమారు పద్దెనిమిది వందల క్లబ్బులు, పద్నాలుగు దేశాల్లో, ముప్పై ఒక్క జిల్లాలో, మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, గుజరాత్, కేరళ మరి అనేక రాష్ట్రాల్లో విరాజిల్లుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. సమాజంలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ సమాజంలో అన్ని వర్గాల పేద ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. మరి ఫెలోషిప్, లీడర్షిప్, సర్వీస్ అనే మూడు ముఖ్య ఉద్దేశాలతోటి ఏర్పాటైనటువంటి ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఎంటర్టైన్మెంట్, మరి కరోనా తర్వాత మరి ఇంటికే పరిమితమైనటువంటి కుటుంబాలు కూడా మరి ఆనందంగా మరి ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కేవలం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లోనే వేలాది మందితోటి నిర్వహిస్తూ ఉంది.